ఆత్మీయులను జ్ఞాపకం చేసుకుందాము. A.W. Tozer 20వ శతాబ్దపు సేవకులు, ఒక దృఢమైన స్వరం. మిడిమిడి విశ్వాసాన్ని కాక దైవభక్తితో దైవరాజ్యానికి విశ్వాసులను సిద్ధపరచాలి అని, తీవ్రమైన హృదయపూర్వక విశ్వాసముతో లోతైన రూపాంతర భక్తిని కొనసాగించాలి అని విశ్వాసులకు పిలుపునిచ్చారు. క్రీస్తు ప్రేమను అద్దం పట్టాలి అని అందరినీ ప్రోత్సహించారు. మరియు హృదయపు గదులలో నిజమైన ఆధ్యాత్మిక పునరుద్ధరణను కలిగించే పవిత్రమైన అగ్నిని ప్రతిబింబించే అచంచలమైన భక్తిని విశ్వాసులు కలిగి ఉండాలి అని పిలుపునిచ్చారు. నిజమైన క్రైస్తవ అనుభవం యొక్క అవసరాన్ని, దేవునితో వ్యక్తిగత అనుభవాన్ని కలిగి ఉండాలి అని ఆయన ప్రసంగాల్లో చెప్పారు. తన జీవితకాలం దేవుని కొరకు జీవించారు. మరి వినుచున్న ప్రియులారా, మీరు మీ ఆత్మీయ భౌతిక స్థితిని దేవుని నామ మహిమార్థకంగా ఇలాగన ఉన్నతంగా కట్టుకోండి. అనేకులకు మాదిరిగా జీవించండి. దైవరాజ్యము కొరకు సిద్ధపడండి. ఆమేన్.